మన మన ఆ అతులే సహజ నీ ఒక్క దాని వల్ల మొత్తం బ్యాచ్ అంతా పనిష్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది ప్రతి సీనియర్ కి ఇండివిజువల్ గా సారీ చెప్పమంటున్నారు ప్లీజ్ అర్థం చేసుకో దీనికి కాలేజ్ వదిలి వెళ్ళడం ఎందుకో పైన ఫ్యాకల్టీకి కంప్లైంట్ ఇద్దాం నా ఒక్కదాని వల్ల మొత్తం బ్యాచ్ అంతా సఫర్ అవటం నాకు ఇష్టం లేదు అది కాదే ఒకసారి ఆలోచన

ఏంట్రా ఏదో మాట్లాడాలన్నా ఏం మాట్లాడాలో మనసులో సెంటెన్స్ ఫామ్ చేసుకుంటున్నా భయ్యా ఒక్క నిమిషం ఏంటి షో చేస్తున్నావా నా గురించి నా బ్యాక్గ్రౌండ్ గురించి నీకు తెలీదు చావుతో చెలగట్టమొద్దు ఇంకా ఈ డైలాగులు వాడుతున్నారా భయ్య సారీ షో చేస్తున్నావు అన్నావు కాబట్టి చెప్పునా ఇప్పటికైతే చేయలేదు భయ్య ఒక్కవేళ షో చేస్తే ఎలా ఉంటుందో చెప్తా అప్పుడు ఈ అవుట్ మీద ఒక క్లారిటీ వచ్చి కన్విన్స్ అవుతాయేమో చూడు నేనేదో ఈ నాలుగు గోడల మధ్యలో మేనిఫ్లే చేస్తున్నాను అనుకో ఫస్ట్ సపోజ్ ఇదే డిస్కషన్ నలుగురు మధ్యలో జరిగిందనుకో ఫర్ మై ఆ సౌండ్ విన్నావా భయ్యా అలా పది మంది చూస్తూ మనల్ని ఎంకరేజ్ చేస్తుంటే ఎనర్జీ డబుల్ అయ్యి ఒక చిన్న పొనుగ స్టార్ట్ అనమాట అప్పుడు గా మన కాస్ట్యూమ్ వైట్ అయిపోద్ది అనమాట గురించే కదా ఇదంతా కనీసం నాకు నచ్చిన కాస్ట్యూమ్లు చూసుకోవద్దా భయా బ్యాచ్ మేడం వల్ల మెడిసిన్ గురించి ఐడియా వచ్చింది కాబట్టి కొట్టిన పిమ్మట ప్రిస్క్రిప్షన్ ఇవ్వడం డైక్రోఫ్లానిక్ తిన్నాక పొద్దున్న ఒకటి రాత్రి ఒకటి ట్రెమెడాల్ ఇంజెక్షన్ అయితే ఇంకా బెటర్ ఏమో ట్రై చేయి డెరఫ్లిన్ మిరాల్ రెండు పూట్లు వేసుకో करते Hmm. యాటిట్యూడ్ చూస్తుంటే టిక్ ప్రిస్క్రిప్షన్ కాదురా డైరెక్ట్ బెడ్డే హాస్పిటల్ మీరు రోజు వేసే వైట్ షర్ట్ నేను ఒకరోజు వేస్తే చాలా తేడాగా ఉంటది పోయా భయ్య నీకు రెండే రెండు చెప్తా పాయింట్ నెంబర్ సారీ పాయింట్ నెంబర్ వన్ నీ అంతా నేను చదువుకోలేదు మీరు కొన్నిసార్లు వాడే ఇంగ్లీష్ పదాలకి మీనింగ్ తెలియక పక్క వెళ్ళి గూగుల్లో కొట్టుకుంటే కానీ అర్థం కాదు దాని మీనింగ్ ఏంటో పోనీ క్యారెక్టర్ పరంగా అంటావా మంద అంత గొప్ప క్యారెక్టర్ ఏం కాదు బ్యాడే ఇంకా చెప్పాలంటే వరస్ట్ అలాంటిది నాకే ఒక అమ్మాయికి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలో అర్థమైనప్పుడు ఎంత చదువుకుని నీకు అర్థం కాలేదంటే నీతో గొడవపడ్డం వేస్ట్ భయ వరస్ట్ పాయింట్ నెంబర్ టూ గొడవ వద్దు అనడానికి రెండో కారణం ఏంటంటే నేను చూస్తుంటే నన్ను నేను చూసుకున్నట్టు ఉంది భయ్య ఎవడో బయట నుంచి వచ్చి మనల్ని మన ఊర్లో లాగిబెట్టి కొడితే తలెత్తుకుని తిరగలుతామో వే సొంతూరులో అందుకే భయ్యా లో కూడా నీ మీద చేయలేదు అంటే అర్థం చేసుకో బయట ఊర్లో బానిసగా బతికినా పర్లేదు భయ్య కానీ ఊర్లో మాత్రం సింహంలా ఉండాలి సో గొడవద్దు వద్దు భయ్య అందుకే ఇలా చెప్పాల్సి వచ్చింది లేదా నా విజులేషన్ మీద ఏమన్నా డౌట్ కానీ ఏమన్నా క్లారిటీ కానీ లేదంటావా రియాలిటీలో కూడా ఇదే సేమ్ రిపీట్ అవుతుంది కొరటాల శివ కూడా ఎంత క్లారిటీకి భయ్యా ఒక్కసారో ఆలోచించుకో ప్లస్ తనకు కూడా ఇలాంటి ఇష్టం ఉండవు వాడు ఇప్పుడు ఏమంటాడు తెలుసా బ్రతీమ్లా లేట్రా వదిలేసా ఇందాక క్యాంటీన్లో కూడా సరికి తినలేదు ఏమన్నా తిందామా ఈ కొంపకి కింగ్ మనమే అనమాట పాప ఒడమ్మ లిఫ్ట్ ఈ దాగా దగ్గర చూస్తే చచ్చిపోతాడు కుళ్ళుకునే బుద్ధుడు నమస్తే కూ ఏం తీసుకుంటావు టీ కాఫీ టీ కాఫీ ఐ ప్రిఫర్ గ్రీన్ టీ అంకల్ గణేష్ నేను చేస్తా ఇట్స్ ఓకే నేను చేస్తా సెన్మన్ ఇస్ ఫైన్ రైట్ దట్స్ మై ఫేవరెట్ అంకల్ సో ఏం గణేష్ వెళ్ళి పని చూసుకో పిలుస్తాను థ్యాంక్ యూ నాన్నగారు ఏం చేస్తుంటారమ్మా మాది మెడికల్ షాప్ అంకు మంచి కౌంటర్ మా నాన్న ఈ సంవత్సరాల నుంచి కష్టపడుతూ ఆ షాప్ ని మెయింటైన్ చేస్తున్నారు ఇంకా ఆయన బాధ్యత అంతా నేను చూసుకున్న తర్వాత వైస్ జెస్కి మీరు యాంక్ ఆ బాబ్బా ఎలా తాగుతారో రాబో దీన్ని చే